నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో బీఆర్ఎస్ పార్టీ తరపున రైతు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్న ప్రభుత్వం ఇంతవరకు కూడా చేయలేదని, ఎవరికీ కూడా మాఫీ పూర్తిగా కాలేదన్నారు. ఆరు గ్యారంటీలు కూడా పూర్తి కాలేదని తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెబుతూ మోసం చేస్తుందని తెలియజేశారు. రైతు ధర్నా కార్యక్రమంలో M C B vice chairman Sheikh Zubair, Mochi Ganesh, Ramesh Yadav, Ghouse, Afroz, auto Maula, Vithal, Nagaraju, Sailu, Saddam తదితరులు పాల్గొనడం జరిగింది.
అమలు చేస్తామో ఆగస్టు పదిహేను నాటికి మొత్తం రుణమాఫీ జరుగుతుందో అతడు రాజీనామా చేస్తాను. అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. అతడు ఇష్టం ఉన్నట్లు తిడుతున్నాడు. సిగ్గు, లజ్జ, బుద్ధి ఏనో జ్ఞానం లేని మాటలు మారుతున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారికి బాన్సువాడ పక్షాన ఇక్కడ నుంచి రైతుల తరఫున మేము హెచ్చరిస్తున్నాము. ప్రతి రైతుకు రెండు లక్షలు వెంటనే వాళ్ళ అకౌంట్ వేయాలి. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ అధికారులని మాయ మాటలు మేము చెప్పి చెప్తున్నారు. ప్రతి అకౌంట్ రైతుది అక్కడ ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి రైతు బంధు వాళ్ళ అకౌంట్ లో పడ్డాయి. ఇంకే అకౌంట్ ఇవ్వాలండి, సభాముఖంగా చెప్తున్నాం. ఇంకే నంబర్ ఇవ్వాలి. రేషన్ కార్డు అంటారు. రేషన్ బ్యాంక్ వాళ్ళు రేషన్ కార్డు పెట్టుకొని లోన్లు ఇచ్చారా? పాస్బుక్ పెట్టుకొని లోన్ ఇచ్చారా? ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేషన్ కార్డు పెడితే అందరు లోన్ చేస్తారు, అందరూ తీసుకుంటారు లక్ష లక్ష రెండు లక్షలు. పాస్బుక్ ప్రకారం లోన్ ఇచ్చారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి రైతు బంధు పడ్డారు. కనుక మీరు వెంటనే మా మంత్రులు కానీ సీఎం కానీ మాయ మాటలు చెప్పకుండా వెంటనే రుణమాఫీ రెండు లక్షలు చేయాలని డిమాండ్ చేస్తూ, ఇప్పుడు ఇంకా ఎవరన్నా రైతులు ఉంటే
నమస్కారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, చెప్పే గొప్పలు తప్ప. ఆరు పథకాలు అన్నది ఎనిమిది మాసాలు అవుతుంది, ఇప్పటికీ ఒక పథకం కూడా చేసిన పాపాన పోలేదు. ఒకటి చేసిందంటే పెట్టింది బస్సు ఫ్రీ ఇచ్చి. రైతు రుణమాఫీ అన్నది అరవై రెండు లక్షల మంది రైతులుండగా చేసింది ఇరవై లక్షల మందికే. గొప్పలు చెప్పుడు తప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది లేదు. మా బీఆర్ఎస్ ప్రభుత్వము రైతుకు అండగా నిలిచింది. ఇప్పుడు కూడా రైతు ఎదురు చూస్తున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం కొరకే. ఎక్కడ చూసినా, ఏ పల్లెటూరు చూసినా, ఏ రైతుకు పలకరించినా కేసీఆర్ గారిని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు వర్షాకాలం మొదలైతే రైతు రైతు బంధు వస్తుండే పదిహేను వేలు. ఇప్పుడు రైతు బంధు తీసేసారు, రైతు బీమా తీసేసారు. ఎనిమిది నెలల్లో ఆసరా పెన్షన్లు రెండు నెలలు కట్ చేసారు. మా డబ్బులు మాకు ఇవ్వడానికి మీకెందుకయ్యా అంత ఇబ్బంది? అందుకే మేము ఒకప్పుడు టీఆర్ఎస్లో పనిచేసినాం, ఇప్పుడు టీఆర్ఎస్ పక్షాన్ని పనిచేస్తున్నాము. మాకు ఇక్కడ సరైన నాయకుడు లేడు, నాయకుడు లేడని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఇప్పుడు గోవా నచ్చిండు, మాకు చాలా ధైర్యంగా ఉంది. అన్న, మీరు మా వెంట మా కార్యకర్తలకు వెన్నుగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానన్న. ఏది ఏమైనప్పటికీ మేము ఈ పార్టీలనే ఉంటాం, ఈ పార్టీలనే పనిచేస్తాము. ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, ఏం పెట్టినా సరే, ఇక్కడ నుంచి మేము చెప్తున్నాం, మా టీఆర్ఎస్ కార్య బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున చాలా ఇబ్బందులు పెడుతున్నారు, పెట్టుకోండి, ఎన్ని ఇబ్బందులు పెడతారో పెట్టుకోండి. మేము మటుకు ఒక్కరున్నామా ఇద్దరం ఉన్నామా, టీఆర్ఎస్ పుట్టినప్పుడు కూడా ఇంతే మంది ఉన్నామేమో. తెలంగాణలో టీఆర్ఎస్ ఎప్పటికీ బలంగా ఉంది. ఇక్కడ గెలిచిన నాయకులు కూడా మా టీఆర్ఎస్ గుర్తు మీదే గెలిచి ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా మీరు వేరే పార్టీలో పోయారు. కానీ ఎప్పుడు పబ్లిక్ ప్రజలు మీకు మోసం చేయలేరు. ఇదొక్కటి గుర్తు పెట్టుకొని మీరు మలుచుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సరే, ఈ కార్యక్రమంలో.
దరఖాస్తు దరఖాస్తు చేసుకోవాలా మీకు? కేసీఆర్ దరఖాస్తు చేయమన్నాడు ఎప్పుడన్నా? చేయమన్నాడా? కేసీఆర్ చేయమన్నాడు దరఖాస్తు? డైరెక్ట్ ఇంటికి పెట్టే టన్ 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 అని. తప్పుడు దిక్కు లేక ఇప్పటికీ యాభై వేల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్, మన రేవంత్ రెడ్డి యాభై వేల కోట్లు అప్పు చేసిండు ఇప్పటికే ఏడు నెలల్లో. అప్పు చేసినా రుణమాఫీ చేయలేదు, అప్పు చేసినా రైతు బంధు ఇస్తలేడు, అప్పు చేసినా నాలుగు వేలు పెన్షన్ ఇస్తలేడు, అప్పు చేసినా అక్క చెల్లెళ్ళకు రెండు వేలు ఇస్తలేడు, అప్పు చేసినా చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తలేడు. మరి ఏం చేస్తావు అప్పులని? ఏం చేస్తున్నావు? దొంగ మాటలు, బేకారు మాటలు, మందిని మోసం చేసే మాటలు తప్ప వేరేం లేదు. నేను దయచేసి చెప్తున్నా, ఇక్కడ రైతులకు కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికి ఏమైనా జరిగితే ఫోన్ చేయండి, నేనుంటా. షిండే వస్తాడు, సురేంద్ర వస్తాడు, ఇళ్ళకి గంపగౌడ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, మేమందరం ఉంటాం. మీకు ఏం ఫికర్ చేసే అవసరం లేదు. మీకు తప్పు చేసేవాడు ఏం చేయడం అనేది, తప్పు చేసేవాడు ఏమైనా చేసే ధైర్యం కూడా రాదండి. తప్పులు చేస్తున్నారు వాళ్ళు, తప్పులు చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు వాళ్ళు. ప్రజలను మోసం చేసే వ్యక్తులకు ధైర్యం ఉండదు. ప్రజలకు చక్కగా ఉంటేనే ధైర్యం ఉంటుంది. నేను చెప్తున్నా మీ అందరికీ కూడా, లేదా ముఖ్యంగా చెప్తున్నా, చాలా మంది నాకు ఫోన్ చేసిన మా పాత నా శిష్యులు.
అమలు చేస్తావో ఆగస్టు పదిహేను నాటికి మొత్తం రుణమాఫీ జరుగుతుందో అతను రాజీనామా చేస్తాను. అనుచిత అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తున్నాడు అతడు. ఇష్టం ఉన్నట్లు తిడుతున్నాడు. సిగ్గు లజ్జ బుద్ధి ఏనో జ్ఞానం లేని మాటలు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి గారికి బాన్సువాడ పక్షాన ఇక్కడ నుంచి రైతుల తరఫున మేము హెచ్చరిస్తున్నాము. ప్రతి రైతుకు రెండు లక్షలు వెంటనే వాళ్ళ అకౌంట్ వేయాలి. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ అధికారులని మాయ మాటలు మేము చెప్పి చెప్తున్నారు. ప్రతి అకౌంట్ రైతుది అక్కడ ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి రైతు బంధు వాళ్ళ అకౌంట్ లో పడ్డాయి. ఇంకే అకౌంట్ ఇవ్వాలండి, సభాముఖంగా చెప్తున్నాం. ఇంకే నంబర్ ఇవ్వాలి. రేషన్ కార్డు అంటారు. రేషన్ బ్యాంక్ వాళ్ళు రేషన్ కార్డు పెట్టుకొని లోన్ ఇచ్చారా? పాస్బుక్ పెట్టుకొని లోన్ ఇచ్చారా? ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేషన్ కార్డు పెడితే అందరు లోన్ చేస్తారు, అందరూ తీసుకుంటారు లక్ష లక్ష రెండు లక్షలు. పాస్బుక్ ప్రకారం లోన్ ఇచ్చారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి రైతు బంధు పడ్డది కనుక మీరు వెంటనే మా మంత్రులు కానీ సీఎం కానీ మాయ మాటలు చెప్పకుండా వెంటనే రుణమాఫీ రెండు లక్షలు చేయాలని డిమాండ్ చేస్తూ, ఇప్పుడు ఇంకా ఎవరన్నా రైతులు ఉంటే.
వరకు రుణమాఫీ ఆగస్టు పదిహేను వరకు అన్నాడు కానీ కాలేదు. ఈ రోజు బ్యాంకులకు వెళ్ళి చూసినా, ఏ బ్యాంకుకి వెళ్ళి చూసినా, సొసైటీలకు వెళ్ళి చూసినా అక్కడ ఒక twenty five percent thirty percent last thirty five percent వరకే ఉన్నారన్న రుణమాఫీ వాళ్ళు. ఇంకా రాలేదు వస్తుంది, ఇంకా రాలేదు వస్తుంది. దానిపైన ఉన్నటువంటి వడ్డీలు కూడా కడుతున్నారు. వాళ్ళకి ఇదివరకు కొందరికి క్రాప్ లోన్ రుణాలు కూడా రాలేదు. వాళ్ళు ఎలా బాధపడుతున్నారంటే ఈ రోజు మనం చూస్తే ఉదయం నుంచి ఓపికతో ఉన్న కార్యకర్తలు అయితే ఒకసారి మనం ఎంతో మంది చూసేసినాము. ఉదయం పది గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం నాలుగు గంటల వరకు చూస్తే అక్కడ బ్యాంక్ దగ్గర స్పందన కూడా స్పందన కూడా కరువైంది. అలా వాళ్ళు ఎదురు మాట్లాడడము, మీకు రాలేదు మేము పంపడము, అక్కడ కొన్ని అవకతవకలు కూడా జరిగినాయి అన్న. లిస్టు పంపితే ఆ లిస్టు ప్రకారంగా ఖచ్చితంగా ఒకరికి ఎనభై వేలు వచ్చినప్పుడు ఒకరికి ఇరవై వేలు రావాలి, ఇరవై వేలు వచ్చిన వాళ్ళకి ఎనభై వేలు, రెండు లక్షల లోపు ఉన్నప్పుడు ఈ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ముప్పై వేలకు లేదు, యాభై వేలు లేదు, లక్ష రూపాయలు లేదు.
అది కేవలం మన రైతు బంధు పైసలు. అవి రైతు బంధు పైసలు ఇవ్వక, ధైర్యం లేక, దమ్ము లేక హరీష్ రావుతో ఛాలెంజ్ చేసి వందరాష్ట్రం చేస్తా, రుణమాఫీ మాఫ్ చేస్తా, అందరికి ఇచ్చేస్తా, రాజీనామా చేయాలంటాడు. ఎట్లా ఉంది కథ అంటే, ఫస్ట్ అనేది నలభై రెండు వేల కోట్లు, తర్వాత నలభై కోట్లు, తర్వాత ముప్పై ఆరు కోట్లు, తర్వాత ఇరవై రెండు కోట్లు, తర్వాత ఏడున్నర కోట్లు లాస్ట్. పంచపాండవులు ఎందరంటే మంచం గొల్లలు ముగ్గురు అన్నాడట. పంచపాండవులు ఐదుగురు కదా, పంచపాండవులు ఎందరంటే పంచపాండవులు ముగ్గురు అన్నాడట. మంచం నాలుగు, పంచపాండవులు ఐదుగురు, ముగ్గురు ఎట్లుంటారు? పేర్లు చెప్పురా అంటే దుడ్డు మోపుడు గాడు, ఊసవీడు గాడు అన్నాడు. ఇద్దరి పేర్లు చెప్పినాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పరిస్థితి మనకు. ఏమనంటే అరెస్ట్ చేస్తాం, బెదిరిస్తాం, లోన్ ఇయ్యం, నువ్వు ఇచ్చేది పీకేది, నువ్వు ఇస్తే కదా.
ఇవాళ అది కాకుండా చెప్తున్నా, ఇక బీజేపీ పార్టీ ఉన్నది, వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. రైతులు గంగలవని వాళ్ళు గంగలవని, రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. మేము హిందుత్వం అంటాం, చక్కగా ఓట్లు వేసుకుంటాం, మేము ఓట్లు మాకేందంటారు వాళ్ళు. ప్రజలు ఆలోచించాలి మీరు, ఎవరు మన కోసం పనిచేస్తారు, ఎవరు మన కోసం కష్టపడతారు. ఎన్ని చేసిన కేసీఆర్ మీకు కరెంటు దిక్కు లేదు, ఇప్పుడు రైతు బీమా వచ్చే పరిస్థితి లేదు, ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు దిక్కు లేదు. ఇంత దరిద్రమైన ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా లేదు. మరి ధైర్యంగా రాలేదా మీరు? అప్పుడేమన్నాడు, ప్రజాపాలనని దరఖాస్తు పెట్టమని చెప్పారు, పెన్షన్ అన్నారు. ఆడవాళ్ళ పాపం వాళ్ళకి ఏముంది? ఫస్ట్ రెండు వందల రూపాయల పెన్షన్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేసీఆర్ వచ్చి రెండు వేలు చేసిండు, సంతోషపడ్డారు ప్రజలు. తర్వాత ఈ ప్రభుత్వం ఉన్నది మేము నాలుగు వేలు ఇస్తామన్నారు. ప్రజలు ఏం చేస్తారు పాపం, రెండు ఎక్కిస్తున్నారు వాళ్ళు, ఓట్లు వేసిండ్రు వాళ్ళు. ఈ రెండు పరిస్థితి ఎనిమిది నెలలు అవుతున్నా గవి రెండు వేలు మన ముఖాన్ని కొడుతున్నాడు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అంటున్నారు రైతు రైతులకు. ఆర్టీసీ చైర్మన్ చేసింది నేను. ఆర్టీసీ చైర్మన్ చేసినప్పుడు ప్రతి రోజుకు ఐదు కోట్ల నష్టం ఉండే. ఇవాళ పరిస్థితి ఏంది ఉందంటే పదిహేడు కోట్ల నష్టం అవుతుంది. పదిహేడు కోట్లు జీరో జీరో టికెట్ మీద మొన్న మా ఎండీ చెప్తున్న పాత ఎండీ మాకు ఉన్నప్పుడు, సార్ ఇవాళ రాఖీ పౌర్ణమికి ముప్పై రెండు ముప్పై రెండు కోట్లు వచ్చింది సార్. జీరో ఆడ పదిహేడు వేలు పదిహేడు కోట్లు, టికెట్ ఏమో పదిహేను కోట్లు పన్నెండు కోట్లు. టికెట్ మాత్రమే పైసలు, పదిహేడు మాత్రం రావు. రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు ఉన్నది గవర్నమెంట్ ఫ్రీ బస్ చేయబట్టి ఆ రెండు వేల నాలుగు కోట్లు ఇస్తలేడు. ఒక్కొక్క బస్సులో ఆడవాళ్ళు మగవాళ్ళు నూట ముప్పై నూట డెబ్బై మంది ఎక్కుతున్నారు. ఆ అంతమంది ఎక్కడం వల్ల టైర్లు వచ్చిపోతున్నాయి, స్టీరింగ్ విరిగిపోతున్నాయి, బస్సులు నాశనం అవుతున్నాయి, పట్టించుకున్న నాదుడు లేడు. ప్రతిదీ ఏది ముడుతుంది నాశనమే. కాంగ్రెస్ పార్టీలోనే గతంలో ఉంటుంది ఈ ప్రాంతంలో, అప్పుడు రాజశేఖర్ గారు ఉండ్రి, ఏ చెప్తే చేసినా మనం ఈ ప్రాంతంలో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పటి కాంగ్రెస్ కాదు ఇది, డూప్లికేట్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నది. ఇప్పుడు రాష్ట్రంలో పరిపాలిస్తుంది duplicate Congress party. Chandrababu Naidu Congress party, అది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కాదు. కేసీఆర్ గారు మాత్రమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. పోరాటం చేయండి ఎవడు ఇయ్యడు మనకు. ఈ ప్రభుత్వంలో పోరాటం చేయండి ఎవడు ఇయ్యడు. నేను మనవేసిన అందరికీ కూడా ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన కొడుకుల కోసమో తన కోసం పోయినట్టు పార్టీ మారి, నేను మనవి చేస్తున్నా, నీ కోసం కాదు, రైతుల కోసం. ఒకరు మారితే నువ్వు రైతాంగానికి ఈ ప్రాంతంలో రుణమాఫీ ఇప్పించు, రైతు బంధు ఇప్పి నువ్వు దమ్ముంటే. ఎవరు రాజీనామా చేస్తున్న బెదిరి నువ్వు రేవంత్ రెడ్డికి, ఆ ధైర్యం నీకు లేదు, నాకు బాగా తెలుసు. నాకు పది వంట చచ్చిపోతావు నువ్వు, పది వంట బతు, ఇది నీ పరిస్థితి.
ప్రజలు అమాయకులు లేరు. బాజిరెడ్డి గోవర్ధన్ రాకుండా అమాయకులు ఉంటారు. ప్రజలు భయపడుతున్నారు. వచ్చిన తర్వాత అమాయకత్వం మొత్తం పోయింది, భయం మొత్తం పోయింది. పోవాలనే కోరుకుంటా నేను. ప్రజలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నారు కాబట్టి ఎవరికి ఎవరు భయపడాల్సిన లేదు. తప్పు చేసినవాడే భయపడాలా, తప్పు చేయకుండా నిలదీయాలి. ఇది రావాల్సింది కాబట్టి బాగా ఇష్టం నాకు. ఎందుకంటే ప్రజలు మన కోట్లు వేస్తే మనం గెలుస్తాం ప్రజాస్వామ్యంలో, ఓట్లు వేస్తే ఓడిపోతాం మనం. నేనేమంటున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో